నమస్తే సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎట్లా ఉండబోతుంది సార్ జూబ్లీహిల్స్లో? బీఆర్ఎస్ఆ లేకపోతే కాంగ్రెసా బీజేపీ ఎట్లా ఉంటుంది?
ఇక్కడ కంపల్సరీ బీఆర్ఎస్ఏ వస్తుందండి.
ఓకే
ఇంకోటి ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారికి ఉన్న పేరు అటువంటిది. ఆయన హ్యాట్రిక్ సాధించిన వ్యక్తి. ఆయన ఆయనకున్న ఆయన చేసిన గొప్ప పనులు కానీ, ఎవరికైనా పేదవాళ్ళకి ఆయన చేసిన హెల్ప్లు కానీ చాలా బాగా చేశాడు.
ఓకే సో ఇప్పుడు గోపినాథ్ గారు భార్యకా లేకపోతే వాళ్ళ అన్నకి ఇస్తారా ఏంటి పరిస్థితి?
అది హైకమాండ్ వాళ్ళు ఏం నిర్ణయిస్తే అది జరిగిద్ది. ఎవరికి ఇచ్చినా సరే మాగంటి గోపీనాథ్ గారి తాలూకా ఎవరికి ఇచ్చినా కానీ బ్రహ్మాండంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.
సార్ రీసెంట్లీ కొన్ని వార్తలు వస్తున్నాయి, జూబ్లీహిల్స్ నుంచి చిరంజీవిని పోటీ చేపిస్తే ఎట్లా ఉంటుందని అనుకుంటున్నారు, చిరంజీవి కూడా సుముఖంగా ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి, ఏమంటారు?
చిరంజీవి గారు చెయ్యరండి. కారణం ఏంటంటే ఆయనే ఆల్రెడీ చెప్పేశాడు, నేను రాజకీయాలకి పనికిరాను, నేను చెయ్యను, రాజకీయాలు నాకొద్దు, నాకు సినిమా, నా ప్రపంచం సినిమా.
ఒకవేళ పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది? పోటీ చేస్తే
ఆయన చెయ్యడండి. ఆయన చేసినా రాడు ఇక్కడ, అది హండ్రెడ్ పర్సెంట్.
అంటే సినీ గ్లామరు మంచి, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది పదవి కదా.
సినీ గ్లామర్ అయినా కూడా ఇక్కడ అది పనిచేయదు సార్. ఎందుకంటే ఆయన సినిమా వరకు గొప్ప, అంతేగాని రాజకీయాలకి ఆయన పనికిరాడు. ఆయనే చెప్పాడు, నేను పనికిరాను, నాకొద్దు రాజకీయాలని.
పవన్ కళ్యాణ్ ఓకేనా మరి రాజకీయాలు?
పవన్ కళ్యాణ్ ఓకే, ఆయన సక్సెస్ఫుల్ క్యాండిడేట్. ఎందుకంటే ఆయన చెప్పింది చేస్తాడు, ఏదైనా చెయ్యాలి అంటే అది గ్యారంటీ చేసి చూపిస్తాడు ఆయన.
అయితే కూటమి తరపున కొంచెం అంటే బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో ఒక అభ్యర్థి నిలబడితే ఎట్లుంటుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో?
అది ఆలోచించాలండి,
అప్పుడు ఏమైనా పరిస్థితి మారే అవకాశం ఉంటుందా?
మార్చాం చెప్పలేము. కానీ ఏంటంటే ఇక్కడున్న పొజిషన్ ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారి తాలూకా ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
ఓకే, అంటే స్థానికంగా సమస్యలు బాగానే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. రోడ్డు మీద వాటర్ పారుతూనే ఉన్నాయి, వర్షం కురిసి వెళ్ళిపోయింది, అయినప్పటికీ కూడా రోడ్డు మీద వాటర్ ఉన్నాయి.
అది చాలా నుంచి ఉందండి, చేస్తున్నారు. మళ్ళీ సిమెంట్ రోడ్లు వేశారు, మళ్ళీ వస్తున్నాయి. అవి ఏంటంటే కొన్ని ఈ పల్లం ప్రాంతాలు ఇవి, దానివల్ల అలాగ జరుగుతుంది. ఏంటంటే ఇంకా గట్టిగా పర్ఫెక్ట్గా అనుకోని వీళ్ళు కంకణం కట్టుకొని చేస్తే అవి వర్కౌట్ అవుతుంది.